ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులెల్లరకు నా నమస్కారాలు. పై చూపు లేకున్నా లోచూపు ఉన్న భక్తవర్యుడుగా స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ విశ్వమంత నీవే విశ్వనాథుడవీవే, విశ్వమంత నీవే విశ్వనాథుడవీవే, వెలుగు పంచునట్టి వెలుగు పంచునట్టి వేల్పు వీవే, వేడుకొనెడు మాకు వెంటుండు గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ ఆ విశ్వమంత నీవే విశ్వనాథుడవీవే, వెలుగు పంచునట్టి వెలుగు పంచునట్టి వేల్పు వీవే, వేడుకొనెడు మాకు వెంటుండు గోవింద, విమల దివ్యనామ విమల దివ్యనామ వెంకటేశ. ఓ విమల దివ్యనామ వెంకటేశ స్వామి, విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడవు, విశ్వాన్ని భరిస్తూ ఉన్నవాడవు, అనగా సమస్తాన్ని భరించే విశ్వనాథ నామధేయుడవు నీవు. 84 లక్షల జీవరాశికి నిజమైన జ్ఞాన వెలుగు పంచుతూ ఉన్న వేల్పుడవు నీవు. నిన్నే ధ్యానిస్తూ నిన్నే స్మరిస్తూ ఉన్న భక్తవర్యులకు వెంటుండి నడిపించే శ్రీనివాస గోవిందుడవు. ఎంతో నమ్మకముతో గాఢమైన విశ్వాసముతో నిన్నే ధ్యానిస్తూ ఉన్న భక్తులెల్లరకు వెంటుండి నడిపిస్తూ అందరినీ తరింపజేస్తూ ఉన్న శ్రీనివాస గోవింద, ఓ విమల దివ్యనామ వెంకటేశ, వెంకటాద్రిపై వెంకటేశ్వరుడుగా నిత్యము భక్తులకు దర్శనమిస్తూ శుభకరమైన గోవిందుడవు నీవు. సకల శుభములను కలిగిస్తూ ఉన్న దివ్య శక్తి స్వరూపానివి నీవు. స్వామి గోవింద గోవింద.
భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.